హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel Rishi Roshan ideas and vlogs అండి. ఈరోజు అయితే ఇంకా మేము బయటికి outing ప్లాన్ చేసామన్నమాట. మేము ఇంకా అన్న వాళ్ళు, అన్న అండ్ వదిన, మేము మా ఫ్యామిలీ వరకు outing ప్లాన్ చేసామన్నమాట. అంటే మా ఊరి దగ్గర నుంచి బాపట్ల, మీకు ఐడియా ఉండే ఉంటుంది, బాపట్ల సూర్యలంక బీచ్కి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాం అనమాట. సో మొత్తానికైతే స్టార్ట్ అయిపోయి ఇంకా బీచ్ దగ్గరకు కూడా వచ్చేసాము. మ్యాక్సిమం ఇంకా వచ్చేసినట్టే అనమాట. సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే చాలా పెద్ద ట్విస్టే ఉంది. లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి ఒకసారి.
వెళ్ళిపోద్దమ్మా
ఎట్ట వెళ్ళిపోయింది?
ఇది బీచ్కే ఇది.
ఏం క్యాంపు?
ఇక్కడ ట్రైనింగ్ ఇస్తారు,
ట్రైనింగ్ సెంటరా?
ట్రైనింగ్ సెంటర్ కాదు. ఇందులో ఉంది ఆర్మీ ఇది క్యాంప్. ట్రైన్ దొరికింది ఎప్పుడైనా.
సో ఫైనల్గా అయితే బీచ్కి చేరుకున్నాం. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి, ఇంకా లేట్ లేదు.
ఒకసారి అరగు అడగచ్చు.
అరగొచ్చుగా ఒకసారి.
ఒక్క నిమిషం,
మోస్ట్ ఎలిజిబుల్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ ఇక్కడ ఉండగా మనం ఎందుకు చింతపడ చింత.
కార్డు కూడా పనిచేయదు. ఒక్క నిమిషం ఆపమ్మా.
యాత్రికులకు విజ్ఞప్తి. వాతావరణ పరిస్థితుల వలన.
సముద్రం ఉద్రిక్తంగా ఉండడం వల్ల వెంట వెంటనే ప్రమాదాలు జరుగుతున్నందున ప్రజలు రక్షణ కొరకు వాతావరణం అనుకూలించే వరకు.
ఏమన్నా
సో బయట పెట్టున్నారనమాట, ఏమని రాసి ఉన్నారు అక్కడ? ఆగు వదిన, ఆడ మన క్లారిఫికేషన్ కావాలి కదా నేను బ్లాక్ తీస్తున్నప్పుడు.
రక్షణ కొరకు వాతావరణం అను అనుకూలించే వరకు సముద్రంలో స్నానం చేయడానికి అనుమతి లేదు.
అక్కడ మీకు కనిపిస్తుందా? అది అనుమతి లేదంట. మేము ఇక్కడ ఇప్పుడు మా ఊరి దగ్గర నుంచి దాదాపు one fifty kilometres one twenty kilometres ఉంటుంది అనమాట. మార్నింగ్ మేము టెన్ థర్టీకి బయలుదేరాం. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అదినా?
అంటే
వన్ ట్వంటీ అవుతుంది. ఎంత కష్టపడి ఆ రింగులు రింగులు రోడ్లో ఎంత కష్టపడి వామిటింగ్ చేసుకుంటూ ఇక్కడ దాకా వస్తే లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదని చెప్పేసి అంటున్నారు అనమాట. సో అక్కడి నుంచి బయట నుంచి వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, మేము ఇక్కడ కూర్చున్నాం, ఇంకా లేట్ ఎందుకని చెప్పేసి మేము డోర్లు తీస్తున్నాం.
చూద్దాం, ఆ నుంచి కనపడుద్ది.
మనం స్పెట్స్ వేసుకోవాలి, లేకపోతే మనకు కళ్ళు కనపడవు. పా అడిగి బా, డాడీ దగ్గరికి వెళ్దాం పదా. ఆ తిందు కాని పదా. మనమైతే తినడానికే ఇప్పుడు వచ్చింది, బీచ్ చూడడానికి కాదు, ఎందుకంటే లోపల ఎలో లేదంట. సో ఇది మీకు ఇందాక చూపించా కదా, మా వారు చెప్పారు ఏదో ఎయిర్ ఫోర్స్ ట్రైనింగ్ సెంటర్ అని.
ఏం లేదా?
లేదు.
సో మొత్తానికి ట్విస్ట్ అదన్నమాట. అది మాకు ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఒంగోలు రిటర్న్ అయ్యామన్నమాట. సో ఇక్కడ ముందైతే ఈ బిల్డింగ్ చూడండి, మా వారు ఇక్కడేనమాట. బీటెక్ పాలిటెక్నిక్ రెండు చేసింది ఇక్కడే, బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్ ఇది. సిక్స్ ఇయర్స్ ఇక్కడే మా వారు స్టడీ చేశారనమాట. నేను మామూలుగా రిటర్న్ వెళ్ళ బీచ్ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు దీనికి ఫ్రంట్ నుంచి వీడియో తీద్దామని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇంకా అటు నుంచి వెళ్ళట్లేదని చెప్పేసి అన్నారు. అందుకని బ్యాక్ నుంచి తీసి చూపిస్తున్నాను గుర్తుగా మా వారికి కూడా ఇలానే యూట్యూబ్లో ఉండిపోతుంది కదా అని చెప్పేసి. సో ఇదనమాట బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్, చాలా పెద్దది పెద్దది. అలా బిల్డింగ్ అయితే మా వారు చదువుకున్నప్పటి నుంచి కడుతున్నారనమాట. అది ఇప్పటికీ పూర్తి అవ్వలేదు. నెంబర్ ఎవరిది? ఎన్నో ఆశలతో వచ్చిన మాకు అసంతృప్తితోటి వెనక్కి వెళ్తున్నాము.
హలో, నేను ఇటు బాపట్ల వచ్చాను బావా.
ఇంకొక బీచ్ ఉందన్నమాట మాకు దగ్గరలో, ఒంగోలు దగ్గరలో కొత్తపట్నం బీచ్, అక్కడికి వెళ్తున్నాం మళ్ళీ.
ఆరు ఏంటంట?
ఇక్కడ నుంచి మళ్ళీ మా ఊరు నుంచి ఇక్కడికి వన్ ట్వంటీ అయితే మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి హండ్రెడ్ అనమాట.
సరే సరే, ఆరకి వస్తారంటే ఆరు గంటల.
రై రైలు పట్టాలని ఎప్పుడన్నా చూసారా? ఇప్పుడు నేను చూపిస్తా చూడండి. అబ్బా రైలు పట్టాలి, అది బ్రిడ్జ్ బ్రిడ్జ్ వచ్చి ఇదిగో బ్రిడ్జ్ అమ్మా, బ్రిడ్జ్ ఇదిగో ఇటు సైడ్ చించాంగ్ బ్రిడ్జి, చించాంగ్ బ్రిడ్జి పోయింది పోయింది.
మురిపాల బొమ్మ,
ఓ పున్నమి బొమ్మ, ఓ పుత్తడి బొమ్మ,
ఓ రాములమ్మ రాములమ్మ,
నీ చూపులో నీకు
నువ్వు కడవ మీద కడవ పెట్టి కదిలితేనమ్మా. సుందరి సుందరి ఊరించే క్యాడ్బరీ క్యాడ్బరీ
ఒకడు నిద్రపోయి లేచాడు, ఇంకొకటి నిద్రపోయి.
ఆ డ్యూటీయే మంచిది తెలుసా? ఆ డ్యూటీయే మంచిది. సప్పంగా ఎవడు వెళ్తారు మరి?
ఓ బాలమణి వెల్లువల రావే మరి.
సో మొత్తానికైతే కొత్తపట్నం బీచ్కి ఇప్పుడు ఫోర్ థర్టీ అవు ఫోర్ అవుతుంది టైము. ఈ టైం కల్లా వచ్చామన్నమాట. ఎంట్రన్స్లో ఇక్కడ సాయిబాబా టెంపుల్ అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. రియల్గా ఈ వ్యూ చాలా బాగుంటుంది, అందుకే ఇది కూడా క్యాప్చర్ చేశాను అనమాట. సో మొత్తానికైతే దగ్గరలోకి వచ్చేసాము. సో ఇక్కడ అంతా కూడా సముద్రపు నీటిని మొత్తం నిల్వ చేసుకొని ఇంకో ఉప్పు తయారీ ఉంటుంది కదా, అది చేస్తున్నారనమాట. మా వారు అంతా వివరిస్తున్నారు, ఒకసారి చూడండి, మీకు ఐడియా ఉంటుంది అనుకుంటున్నాను.
అది పూల కట్ల కట్ల కట్టలా లాగి ఉప్పు కట్టింది అట్లా కోవాలని.
ఇప్పుడు ఈ కువ్వలు ఏంటి? ఈ కూడా అయ్యేగా
ఈ ఉప్పు కోవలే, ఈ లోన్లు ఎత్తుతారు ఇక. దీని అదిగో, దీని మళ్ళీ అదిగో ఏదో చేస్తున్నారు చూడు లోపల. అప్పుడు పోయిద్ది మట్టి పోయేది.
ఆహా, ఉప్పు నీళ్ళు దాంట్లో వేస్తారా?
ఆ?
ఎట్టా?
ఏదో చేస్తారు, దీనికి ఏదో ప్రాసెస్ ఉంది.
వాటర్ అది సముద్రం.
వాటర్ వల్లే, సముద్ర వాటర్ వల్లే ఏది
అదే అదే చిన్న చిన్న కుక్కలు ఉన్నాయి ఆడ.
అని మనం ఒడ్డునే ఉందామని.
సాయంత్రం అయ్యే టయానికి అలలు పెరుగుతాయి అనుకుంటానా?
క్రౌడ్ కూడా ఎవ్వరు లేరు చూడు.
ఈ మిషన్లన్నీ ఏంటి?
ముందుకు వచ్చిన వాటర్.
రోజు మధ్యలో పోయి పడవ.
వాళ్ళకు కూడా చెప్తారు కదా అని ఏదన్నా ప్రమాదం ఉంటే వెళ్ళొద్దని.
ఉన్నారు.
మార్నింగ్ మనం ఎన్నింటికి టెన్ థర్టీకి బయలుదేరిన వాళ్ళం, ఇప్పుడు మూడు నలభై అవుతుంది. ఇప్పుడు వచ్చామన్నమాట.
లాగటాలు చేస్తారు మనోళ్ళు. కానీ
ముడి కింద అరవై కిలోమీటర్లకి బీచ్ ఉంచుకొని. సో ఇక్కడ ఉన్నారు క్రౌడ్ కొంచెం.
ఫొటోస్ కూడా తీస్తున్నారా?
వామ్మో అల్లా చూడు.
అజ్జు అజ్జు.